మద్దతు తెలియజేస్తున్న సందర్భంలో కూడా మరి మేము బీసీ ఎస్సీ ఎస్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా జేఏసీ పక్షాన పూర్తిగా బంద్కు మద్దతును ప్రకటిస్తూ మరి వాళ్ళ ప్రభుత్వాలన్నీ కూడా టీఆర్ఎస్ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, బీజేపీ అయితేనేమి వాస్తవానికి అన్ని పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నాయి. కానీ మరి పార్లమెంట్ లోపల మరి ఎందుకు పెట్టలేకపోతున్నాయి నిలదీస్తున్నాం ఇవాళ. అంతేగాని అందరినీ కలుపుకొని పోయి వచ్చేటువంటి శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లో పార్లమెంట్ లోనే దీన్ని బిల్లు పెట్టేసి కంపల్సరీగా నైన్త్ షెడ్యూల్ లో కూడా చేరిస్తేనే తప్ప ఇవాళ బీసీలకు న్యాయం జరగదు. ఈ తూతూ మంత్రంగా ఏదో ఆ మందికి కూడా ఇవన్నీ చేస్తే మాత్రం బాగుండదు. కాబట్టి మరి మొత్తము బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఏకమై భవిష్యత్తులో కూడా మరి భారీ ఎత్తున మరి ప్రభుత్వాన్ని నడవకుండా కార్యాచరణ తీసుకొని స్తంభింపజేస్తామని మరి ప్రభుత్వాలకు మరి డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు పరిచేంత వరకు కూడా ప్రతి పార్టీలో ఉన్నటువంటి అధినాయకత్వం అంతా కూడా మరి పాటుపడాలనేది చేస్తున్నాం. బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీ ఎస్సీ బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత వర్ధిల్లాలి.
రోజు బీసీ రిజర్వేషన్ సందర్భంగా బంద్ కాల్ పిలుపు ఇవ్వటం, దీనికి మద్దతుగా మొదటికెళ్ళి కూడా కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితోటి మద్దతు చేయడమే కాకుండా పూర్తి స్థాయిలో దీని గురించి పోరాటం చేసేందుకు ముఖ్య పాత్ర కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పాదయాత్రలో కానివ్వండి, ఎక్కడ చూసినా ఈ యొక్క రిజర్వేషన్ గురించి చిత్తశుద్ధితోటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన పేరిట ఇలా పూర్తి స్థాయిలో ట్రాన్స్పరెంట్ గా ముందుకు తీసుకుపోవడం జరిగింది. కానీ కొన్ని దుష్ట శక్తులు అడ్డుపడుతూ వాటిని నిర్వీర్యం చేసే ప్రయత్నాలు చేస్తూ మళ్ళీ ఇవాళ వాళ్ళు కూడా బంద్లో పాల్గొని మేం మద్దతు ఇస్తున్నామని మాట్లాడుతున్నారు. చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే గతంలో చూసినాం, గతంలో ఏం జరిగిందనేది చూసినాం. ఇవాళ మేము ఎక్కడి వరకు తీసుకుపోయి గవర్నర్ గారి చేతిలో పెట్టినాం. పార్లమెంట్ లో చట్టం చేయవలసిన బాధ్యత ఎవరిది? గవర్నర్ది అప్రూవల్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఇదే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా గతంలో ఏమేం చేసిండ్రు, ఏ రిజర్వేషన్ ట్వంటీ త్రీ పర్సెంట్ పట్టుకొచ్చి ఎక్కడ ఒప్పుకున్నారు, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి వీటన్నిటిని కూడా ప్రజలు గమనిస్తున్నారని భావిస్తున్నాం. ఎందుకంటే రేపు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ ఎంతకైనా దీని గురించి పోరాటం చేయడానికి ముందు వరుసలో ఉంటుందనటానికి ఎటువంటి అనుమానం లేదు. కానీ దీనికి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా సహకరించవలసిన బాధ్యత ఉన్నది. మరి మీ నాయకులు, మీ నాయకత్వం ఒప్పుకోకపోయినా వాళ్ళ చెవులు మెడలు ఇచ్చైనా కార్యకర్తలు ముందుండి దీన్ని ఒప్పించే ప్రయత్నం చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం.
రిజర్వేషన్ కోసం బంద్ ఫర్ జస్టిస్ పేరుతోటి జేఏసీ వారు చేపట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారికి, జేఏసీ పెద్దలందరికీ, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు. మా పార్టీ అధినేత శ్రీ రాహుల్ గాంధీ గారి మానస పుత్రిక అయినటువంటి ఈ బీసీ రిజర్వేషన్ ని వారి ఆదే- ఆదేశం మేరకు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ ని తీసుకురావడమే కాకుండా చట్టసభల్లో దాన్ని అమలు పరచడానికి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళినప్పటికీ దాన్ని చిత్తశుద్ధితోటి మేము ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కేంద్రం దాన్ని పట్టించుకోవడం పోవడం వలన ఈ రోజు మళ్ళీ బీసీ సంఘాలన్నీ ఐక్యతతోటి మా వాటా మా హక్కు అనే నినాదంతో ఈ రోజు ముందుకు వెళ్ళడం జరిగింది. ఒకవైపు కేంద్రంలో ఉండి వాళ్ళు బీసీల కోసం చేయాల్సినటువంటి చిత్తశుద్ధితోటి కేంద్ర ప్రభుత్వం లేకపోవడం వల్లనే ఈ రోజు ఈ పరిస్థితి.